చూస్తుండగానే పండగ అయితే అసలు ఇట్టే గడిచిపోయింది. ఎలా గడిచిపోయాయో ఏంటో అసలు అర్థమే కావట్లేదు. పిల్లలతో ఇల్లంతా సందడి సందడిగా అనిపించింది. పండగ అయిపోగానే అమ్మ ఫేస్, బాబు ఫేస్ ఇద్దరు ఫేస్లు అయితే మారిపోయాయి. ఎందుకంటే మేము వెళ్ళిపోతాం కదా. ఆస్తుల పంపకాలైనా ఒకసారి జరుగుతాయేమో కానీ ఈ అప్పాల పంపకాలు మాత్రం సంవత్సరంలో 3-4 సార్లు జరుగుతూనే ఉంటాయి. పండగ అయిపోయాక నెక్స్ట్ డేనే మా చెల్లి, మా మరిది, మా బావ వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. నేనేమో 2 డేస్ ఉండేసి వస్తాను అని చెప్పేసి అన్నాను. మా అమ్మ నన్ను పంపించను అంది. ఎందుకు పంపించను అంది అంటే, నేను వచ్చి ఆ రోజుకి 9 రోజులు, 9 రోజులకి దొంగోడు కూడా ఇల్లు చేరడు అని ఏదో సామెత ఉంటుంది కదా, అలా 9 రోజులకి పంపించారంట. సో అందుకోసమే మా బావ ఏం చేశాడు అంటే, ఏమైనా లగేజ్ ఉంటే నాతో పంపించేసేయి, నెక్స్ట్ డేనే నువ్వు రా సాటర్డే రోజు అని చెప్పేసి అంటే, లేదు లేదు ఎలాగో సండే రోజు ఇంకా హాలిడే ఉండింది కదా, మండే వరకు ఎవరు ఉండరు, స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి నేను మండే రోజు వస్తా అని చెప్పేసి అన్నా. మా బావ అంత మంచిగా చెప్పినప్పుడు వినాలి కదా. నేనేమో మంచిగా ఎవరు ఉండరు మండే రోజు వస్తా అని చెప్పేసి బస్ స్టాండ్కి వెళ్తే నాలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నారు అని అక్కడికి వెళ్తే కానీ అర్థం కాలేదు. ఏం చేస్తాం.